Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. YCP హయాంలో రేషన్ మాఫియా కాంట్రాక్టర్లు ఎవరంటే, సరే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అయిపోయింది, కొత్త ప్రభుత్వం ఏర్పాటైంది, దానికి సంబంధించి క్యాబినెట్ కూడా అయిపోయింది కదా. సో ఏదైతే సివిల్ సప్లైస్కి సంబంధించి ప్రస్తుత మంత్రి నాదెండ్ల మనోహర్ గారు రేషన్ దుకాణాలు అన్నింటి మీద కూడా తనిఖీలు చేస్తూ ఉన్నారు. ఆ తనిఖీల్లో అవాక్కయ్యే వాస్తవాలు బయటపడుతున్నాయి. సుమారుగా 10,000 కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది అని చెప్పేసి వార్తా కథనాలు కొన్ని రోజులుగా వస్తున్నాయి. దేంట్లో రేషన్ బియ్యంలో కావచ్చు, కందిపప్పులో కావచ్చు, షుగరు, వీటిలతో పాటుగా అందులో నాణ్యత లోపం, దానికి తగినట్టుగా కాటాలో తేడా. సో ప్రతి అర కేజీకి ఒక 70 నుంచి 80 గ్రాములు, అదే కేజీకి వచ్చేసరికి 100 నుంచి 150 గ్రాములు, ఈ విధంగా అక్కడ కాటాలో కూడా తేడాలు ఉన్నాయి. సరే, దీనికి సంబంధించి అనేక రకాలుగా కొన్ని కొన్ని రేషన్ షాపుల పైన తనిఖీలు చేస్తే విస్తుపోయే వాస్తవాలు బయటకు వచ్చాయి. ఈ అంశం ప్రక్కన పెడితే ఇప్పుడు దీనికి సంబంధించిందే ఇంకొక విషయం కూడా ఉంది. ఈ విషయం చెప్తే మీరు అవాక్ అవ్వటం గ్యారంటీ. విషయం ఏంటి అంటే, దాల్ మిల్లులు ఉంటాయి కదా, అంటే పప్పుల మిల్లులు. ఈ పప్పుల మిల్లు నుంచి ఏదైతే రేషన్కి సంబంధించి కాంట్రాక్టర్స్ ఉంటారనమాట. సో అక్కడ నుంచి ఎన్ని కేజీలు పంపించాలి, ఎన్ని టన్నులు పంపించాలి, ఎన్ని క్వింటాలు పంపించాలి, అది కూడా గవర్నమెంట్తో ఒప్పందం కుదుర్చుకుంటారు. సో ఆ కాంట్రాక్టర్ నుంచి మరలా లీజు, లీజు తర్వాత సబ్ లీజు, ఇవన్నీ కూడా జరుగుతూనే ఉంటాయి కదా. సో గుంటూరు జిల్లాకి సంబంధించి ఒక వినుకొండ ప్రాంతంలో దాల్ మిల్స్ ఉన్నాయి. ఈ దాల్ మిల్స్లో కాంట్రాక్టర్లు అసలు యాక్చువల్గా వేరే వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర నుంచి బెదిరించి కాంట్రాక్టులు కైవసం చేసుకొని చేసిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే చైతన్య అనే వైసీపీ యువజన నాయకుడు అనమాట. సో ఇతను అక్కడ కాంట్రాక్టర్స్ని బెదిరించడమే కాదు, వైసీపీకి ఏ విధంగా ఫేవర్ చేశాడు ఏంటి అని చెప్పేసి ఒకసారి కొంచెం లోతుగా తెలుసుకుంటే, గుంటూరు సంబంధించిన వైసీపీ నాయకులు లేళ్ల అప్పిరెడ్డి గారి అనుచరుడు అంటే ఇతను. అయితే ఇతను ఏదైతే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి జరిగింది చూశారు, ఆ దాడి జరిగిన సమయానికి, అంటే ఆ దాడి చేసిన వారిలో ఈయన అనుచరులు ఒక 50 మందిని తీసుకెళ్ళాడంట వినుకొండ నుంచి, ఏది టీడీపీ కేంద్ర కార్యాలయం పైన దాడి చేయడానికి. సో దానికి కృతజ్ఞతగా, దానికి గిఫ్ట్గా ఈ యొక్క కాంట్రాక్ట్ ఇచ్చారట. ఇది పరిస్థితి. సో దీనిని బట్టి గత ప్రభుత్వ హయాంలో కాంట్రాక్టర్లు ఎవరు, ఇంకా ఏదైనా పదవులు వచ్చినా ఇంకోటో ఇంకోటో ఏదైనా లబ్ధి చేకూర్చాలి అన్నా ఇట్లాంటి వాటిని చేస్తే కానీ ఆ విధంగా జరగదు వాళ్ళకి. సో అంటే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి చేయటానికి ఒక 50 మంది అల్లరి మోకలను తీసుకొని వస్తే ఈ విధంగా కాంట్రాక్ట్ వస్తుంది అనేది సంకేతంగా భావించవలసి ఉంది. నిన్ననే దీనికి సంబంధించి ఆ దాల్ మిల్లుల్లో ఏదో లారీల్లో రవాణా చేయడానికి కొంత లోడ్ ఎత్తుతున్నారు, సుమారుగా 5 నుంచి 6 లారీల్లో ఎత్తుతూ ఉంటే మన మీడియా ప్రతినిధులు అది చూసి అక్కడికి వెళ్ళేసరికి ఎటోళ్ళు అటు పారిపోతున్నారు. ఏంటి అంటే ఎవరికాళ్ళు మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు అన్నట్టుగా పారిపోతున్నారు. ఇంకొంతమందిని అయితే అసలు గేట్లు వేసేసి లోపలికే రానివ్వలేదు. సో అంటే దీనిని బట్టి అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అక్రమంగా జరుగుతుందా, అవినీతి జరుగుతుందా, ఏం జరుగుతుంది, ఎవరైనా ఎందుకు పారిపోతారు, లేదా రానియకుండా గేట్లు ఎందుకు మూసేస్తారు అని అంటే అక్కడ ఏదో జరగకూడని జరుగుతుంది అని అర్థం చేసుకోవాలి. సో మీకు గనక గుర్తున్నట్లయితే వైసీపీ ఎటువంటి వారికి ఏ పదవులు ఇచ్చిందో ఒకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తా. మాచర్లలో మరి బోండా ఉమామహేశ్వరరావు, బుద్ధా వెంకన్న వీళ్ళు వెళ్ళినప్పుడు 2020 సంవత్సరంలో స్థానిక ఎన్నికలు జరుగుతున్న సమయంలో వారిపైన దాడికి తెగబడ్డ తురకా కిషోర్కి వచ్చేసరికి మాచర్ల మున్సిపల్ చైర్మన్ పదవి ఇచ్చారు. అలాగే మరి మాజీ మంత్రి జోగి రమేష్ ఆయన ఎమ్మెల్యేగా ఉన్న సమయంలోనే చంద్రబాబు నాయుడు గారి ఇంటి పైన దూసుకుపోతే దానికి ప్రతిఫలంగా ఆయనకి మంత్రి పదవి లభించింది కదా. అలాగే దేవళ్ళ రేవతి, ఈవిడ ఆ టోల్ గేట్ దగ్గర కొంత అలజడి సృష్టించి చేసేసరికి ఆవిడికి ఒడ్డెర కార్పొరేషన్ చైర్మన్. సో ఇట్లా ఎవరైనా ఏదైనా సరే దాడి చేస్తే ఇమ్మీడియట్గా వాళ్ళకి ప్రతిఫలం వచ్చేస్తుంది, ఒక పదవో కాంట్రాక్టో ఇంకోటో ఇంకోటో అని. సో మరి ఇట్లా ఎంకరేజ్ చేస్తుంటే ఆ ప్రభుత్వం పైన ప్రజల్లో వ్యతిరేకత రాక ఏమొస్తుంది ఆలోచించండి. రేషన్ అంటే ఏంటండి? తెల్ల రేషన్ కార్డు హోల్డర్లు ఉంటారు కదా, అంటే దిగువ మధ్య తరగతి, ఇంకా చెప్పాల్సి వస్తే పేదవారు కూడా ఉంటారు. సో అటువంటి వారు అంటే రోజువారీ కూలి పని చేసుకునేవాళ్ళు, లేదా ఈ చిన్నపాటి ఉద్యోగాలు చేసుకుంటాను నెలకు 10,000 15,000 సంపాదిస్తూ ఉంటే ఈ రోజుల్లో ఆ 10,000 15,000 ఏ మూలకు వస్తాయి? సో దాంట్లోనే అరాకొరా బ్రతుకులు వాళ్ళవి. సో రేషన్ షాప్కి వెళ్ళి ఆ రేషన్ బియ్యం లేకపోతే కందిపప్పు ఆ షుగరో తెచ్చుకొని జీవితం కొనసాగిస్తూ ఉంటే వాటిల్లో కూడా పందికొక్కుల్లాగా మెక్కుతున్నారు అంటే అందులో కమిషన్లు, నాణ్యత లోపం, కాటాలో తేడా, ఇంకెక్కడుంటుంది? ఓ ప్రక్కన తినటానికి తిండి సరిగ్గా ఉండదు, సరైన ఉపాధి లభించదు, ప్రభుత్వం తరపున వచ్చే ఇటువంటి రేషన్ సరుకుల్లో కూడా కుంభకోణాలంటే ఇంకా సామాన్యుడు ఎక్కడ బ్రతుకుతాడు? హాస్పిటల్కి వెళితే నాణ్యత గల వైద్యం అందించలేరు, సరైన సదుపాయాలు ఉండవు. పోనీ స్కూళ్ళకి వెళదాము అంటే స్కూల్ ఏదో నాడు నేడు అని చేశారనుకుంటే టీచర్లు లేరు. అదేమిటి అంటే మెగా డిఎస్సి వేస్తానని టీచర్లు ఇంతవరకు వేయలేకపోయారు, ఇది గత ప్రభుత్వ హయాంలో నేను చెప్తుంది. సో అట్లా విద్యకు సంబంధించిన వ్యవహారం, మరి వైద్యానికి సంబంధించిన వ్యవహారం, వ్యవసాయానికి సంబంధించింది అయితే మొక్క తడిసిపోయింది, వరద తుఫాన్లు వచ్చి అన్నప్పుడు దానికి సంబంధించిన వార్తలు ఎలా వచ్చినాయో తెలుసు కదా. మాజీ మంత్రి, ఆ సివిల్ సప్లైస్కి సంబంధించిన మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు ఎర్రిపప్ప అని చెప్పేసి ఆయన అన్నారు. అప్పుడు ఎంత ట్రోల్ అయిందో తెలియదేం కాదు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ధాన్యాన్ని పరిశీలిస్తానికి వెళ్ళినప్పుడు ఎక్కడైనా సరే ఇంతవరకు చరిత్రలో లేని విధంగా అక్కడ ఒక స్టేజ్ కట్టించుకొని ధాన్యం రైతు చేత అక్కడ తెప్పించుకొని పరిశీలించారంటే ఇక ఇది ఆ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి రైతుల పట్ల కానీ పేద ప్రజల పట్ల కానీ. మరి ఈ విధంగా ఉంటే ఇక్కడ మీరు గుర్తుంచుకోండి, పార్టీల గురించి లేకపోతే వ్యక్తుల గురించి కాదు, వ్యవస్థ గురించి మాట్లాడాలా, పరిపాలన తీరు గురించి మాట్లాడుకోవాలా. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు మంచివారే, మంచివారికి కాంట్రాక్ట్ ఇవ్వచ్చుగా. పోనీ ఇటువంటివి ఏవైనా సరే మీ దృష్టికి వచ్చినప్పుడు వాళ్ళపైన చర్యలు తీసుకోవచ్చుగా. ఇవేమీ ఉండవు. ఎటువంటి కార్యక్రమాలు లేదా ఎటువంటి దాడులు చేస్తే వాళ్ళకి పదవులు ఇస్తున్నారు అంటే ఇక దీనిని బట్టి వాళ్ళ ప్రమేయం లేకుండానే ఇవన్నీ జరుగుతాయి అంటారా? వీళ్ళ ప్రోత్సాహం లేకుండానే వాళ్ళు అట్లాంటివి చేస్తారంటారా? ఆ విధంగా దాడికి పాల్పడినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ఏమన్నారు? నా అభిమానులకు కార్యకర్తలకు బీపీలు వస్తాయి అని అన్నారు. ఆఫ్ కోర్స్ జగన్మోహన్ రెడ్డి గారిని ఆ మాట మాట్లాడటం కూడా తప్పే, అంత మాత్రాన చట్టపరంగా చర్యలు తీసుకోవాలి కదా. కానీ ఇక్కడ దాడులు చేసిన వాళ్ళని కూడా సమర్థించుకుంటూ పోతూ ఉంటే ఇంకా ఎక్కడ ఉంటుంది ప్రజాస్వామ్యం అనేది? సో జగన్మోహన్ రెడ్డి గారు ఆ సమయంలో గనక ఆ దాడి ఎవరు చేసినా తప్పే, అది మా సొంత పార్టీ కార్యకర్తలైనా, సో వాళ్ళపైన తగిన చర్యలు తీసుకుంటాం, చట్టపరంగా తీసుకుంటాం, ఎలా చేయాలో అలా చేస్తామని చెప్పేసి అంటే సరే చేసినా చేయకపోయినా, పైకి అలా చెప్పి చేయకుండా ఉంటారు రాజకీయ నాయకులు సాధారణంగా. చేయకపోయినా కానీ పబ్లిక్గా అలా చెప్పేశారనుకోండి, నిజమే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ మీద చర్యలు తీసుకుంటానన్నారని వైసీపీ వాళ్ళు డిఫెండ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేది ఆస్కారం లేకుండా డైరెక్ట్గానే యాక్సెప్ట్ చేస్తారు కదా. ఏంటి అంటే మా వాళ్ళకి కొంతమందికి బీపీలు వచ్చేసినాయి అని చెప్పేసి, సో అట్లా ఉంటుందన్నమాట. సో ఆ దాడి చేసిన వాళ్ళంటే ఏంటి, పైగా వీళ్ళందరూ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? కిరాయికే కదా. ఇప్పుడు వినుకొండ నుంచి కానీ విజయవాడ నుంచి కానీ ఈ విధంగా తీసుకొచ్చి దాడి చేయించింది. సో అంటే ఇది ఒక్క పక్కా ప్లానింగ్తోనే చేయించారు. గతంలో ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో కానీ చరిత్రలో ఎన్నడూ జరగల ఒక ప్రతిపక్ష పార్టీ కేంద్ర కార్యాలయం పైన అధికార పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఆ రకంగా దాడులకు పాల్పడతాం అనేది. సో దీనిని బట్టి ఇక ప్రజాస్వామ్యం ఆంధ్రప్రదేశ్లో 2019 నుంచి 24 వరకు ఏ విధంగా ఉందో మీరే అర్థం చేసుకోండి. సో ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే ఈ రేషన్ సంబంధించి వైసీపీ హయాంలో ఒక మాఫియానే నడిచింది, ఈ కాంట్రాక్టర్లు ఎవరంటే ఎవరైతే దాడులు చేస్తారో, ఎవరైతే ఇట్లాంటి పార్టీ కోసం ఇచ్చేస్తారో వాళ్ళకే అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.